ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నాయి. మనం కూడా ఎగిరితపడద్దు, తొందరపడద్దు. ప్రజలు వాళ్ళకి ఐదేళ్ళ అవకాశం ఇచ్చారు, చేయని మంచిగా నడపని, నడపాలని కోరుకుందాం. వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే వాళ్ళందరినీ ప్రజాక్షేత్రంలో ఎండగట్టడమే బాధ్యతగా పెట్టుకుందాం. తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయి రాష్ట్రంలో, రాకుండా ఉండే ముచ్చటనే లేదు, బరాబర్ వస్తాయి. వీళ్ళ దొంగతనాలు కూడా ఒక్కొక్కడికి ఒక్కొక్కటి దొరుకుతాయి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే వీళ్ళ కుటుంబ పాలన వ్యవహారాలు. రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది ఉంటాడు సృజన్ రెడ్డి అని, ఆయన కంపెనీకి మొన్ననే దాదాపు వెయ్యి కోట్ల రూపాయల టెండర్ ఇచ్చిండ్రు అమృత్ అని. అమృత్ టెండర్లలో రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది కంపెనీకే వెయ్యి కోట్ల రూపాయల వర్క్ ఇచ్చిండ్రు. ఇక మరి ఇవన్నీ ఒక్కొక్కటి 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 బయటకు వస్తాయి. ఒక్కొక్క మంత్రి, ముఖ్యమంత్రి వాళ్ళు చేస్తున్న పనులు ఇంకా మేము ఇంకేం మొదలు పెట్టలే. మేము కూడా ఒక ఆరు నెలలు తొందరపడద్దు సార్ చెప్పిండు మాకు, తొందరపడద్దు, మనం కూడా హెల్త్ పడ్డట్టు ఉంటుంది, సిద్ధాంతపరమైన విమర్శలు చేయండి, ఆలోచనలు చెప్పండి వాళ్ళకు. ఇప్పుడు మన ధరణి మీద పల్లారాజేశ్వర రెడ్డి మాట్లాడండి, డీటెయిల్గా చెప్పిండు ఎందుకు తెచ్చినాం ధరణి, అందులో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే సవరించండి, మాకు అభ్యంతరం లేదు, రైతులు రాజు చేసేందుకు తెచ్చినాం అని చెప్పి వివరంగా చెప్పిండు. అట్లే అసెంబ్లీలో మనం మీరు చూసిండ్రు, వాళ్ళు మనం తట్టుకునే పరిస్థితి లేదు అసెంబ్లీలో, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్టు లేదు. kcr గారు చెప్తారు చూడు, సరుకు లేదు, సబ్జెక్టు లేదు, బబ్రాజమానం భజ గోవిందం, లొల్లి లొడలొడ ఒర్రుడు, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడు తప్ప. ఇంకా అక్కలను ఎందుకు తిట్టాలి నాకు అర్థం కాదు. సబితక్క సునీతక్కని తిట్టుడు ఎందుకు, వాళ్ళని తిడతాడు. ఎందుకంటే సబ్జెక్ట్ చెప్తే సబ్జెక్టుకు ఆన్సర్ చెప్పే సత్తా లేదు సన్నాసికి. ఏం మొన్నటిదాకా ఏం ప్రచారం చేసాడు, చిల్లర ప్రచారం రేవంత్ రెడ్డి, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది, ఇవాళ కూడా మాట్లాడాడు అదే చిల్లర మాటలు. మళ్ళా ఇవాళ స్వాతంత్ర దినోత్సవం నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఆయన ఏం చెప్తాడు, నేను